Hi friends, welcome back to Bealertjob YouTube channel. ఈ వీడియోలో మనం ఖమ్మం వ్యవసాయ మార్కెట్ ధరలను చూస్తున్నాం. ముఖ్యంగా ఇక్కడ మిర్చి ధరలు అనేది చూస్తున్నాం. తేదీ వచ్చేసి పది జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. అదేవిధంగా వీడియోను లైక్ చేయండి, అదే వీడియోను షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూస్తున్నాం ఖమ్మం సంబంధించిన మిరప ధరలు, ఖమ్మం వ్యవసాయ మార్కెట్ ధరలు, మిరప ధరలను చూస్తున్నాం. ఇక్కడ గరిష్ట ధర చూసుకుంటే మిరప ఇరవై వేల వంద రూపాయలు అయితే రేట్ అయితే వెళ్ళింది. మధ్యస్థ ధర వచ్చేసి ఆరు వేల ఏడు వందల రూపాయలు, కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల యాభై రూపాయల రేట్ అయితే ఉంది. ఇది ఖమ్మం సంబంధించిన వ్యవసాయ మార్కెట్ ధరలు. తేదీ వచ్చేసి పది జనవరి ఇరవై ఇరవై నాలుగు రోజున జరిగినటువంటి మిరప ధరలు. మొత్తానికి గరిష్ట ధర వచ్చేసి ఇరవై వేల వంద రూపాయల రేట్ అయితే పలికింది. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ అప్డేట్ కోసం. జై జవాన్, జై కిసాన్.